వచ్చేవాడు ఇక్కడికి ఊరు ఎప్పుడైనా?
ఆ ఊరు ముంగలు ఒక రెండు మూడు చుట్లు వచ్చేటోడు. దాని తర్వాత అంతా ఇక్కడ రాడు. ఇక్కడ దగ్గర ఉండేటోడు కాదు కదా. వాడు వేరే వేరే ఉండేటోడు, ఇక్కడ వచ్చేటోడు కాదు ఎక్కువ. అట్లా ఊర్లో చెప్తారులే కానీ ఇక్కడ వచ్చేటోళ్ళకి మేము చూస్తాం. ఇప్పుడు ఊరి ఊరి ఉండేటోళ్ళు వేరే, వాళ్ళ సంగతి వేరే ఏమో.
ఇప్పుడు హిడ్మా భార్య పేరేంటి?
రాజమ్మ.
రాజమ్మ. ఆమె కూడా వస్తుంది ఇక్కడికి. ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు అది కూడా రాదు, వచ్చేది లేదు. ఇప్పుడు ముందు ఒక్కసారి వచ్చింది ఇక్కడ, ఆడ రావట్లే.
హిడ్మా లాస్ట్ ఎప్పుడు చూసాను హిడ్మాని?
లాస్ట్
ఆఖరిసారి ఎప్పుడు చూసావు?
ఆఖరి సరే ఇప్పటిదాకా 5-6 ఏండ్లు అవుతుంది సార్.
ఐదారు ఏళ్ళు, ఐదారు ఏళ్ళు. ఇక్కడ ఊర్లోకి వస్తాడా ఎప్పుడన్నా?
అంత అవుతుంది. లేదు లేదు లేదు, రాడు రాడు. ఒక్కసారి నేను మధ్యలో కట్టె పుల్లలు గుండేసి నేను పోయినా. అప్పుడు మధ్యలో వాళ్ళు అట్టా బయలుదేరినప్పుడు తెలుసు కదా ఒక గుంపుడే అని బాగానున్నారా అన్నాడు. బాగానున్నాం అన్నయ్య అంతే.
అడవిలో కలిసిండా?
అడవిలో కట్టె పుల్లలకి వెళ్ళినప్పుడు అడవిలో కలిసిండు. అప్పుడే నేను చూశాను, ఇటు ఊరోడే కదా అని నేను అప్పుడే చూశాను.
ఎంతమంది ఉండేవాళ్ళు హిడ్మాతో?
మేమా?
హిడ్మాతో వాళ్ళు అన్నలు కానీ ఎంతమంది వచ్చేవాళ్ళు?
ఆహా, వాళ్ళు వచ్చేది మనం కలవంగానే రాజుతోటి అంటే ఒక ఐదుగురు ఆరుగురు కూడా వచ్చేటోళ్ళే. రాజుతోటి వచ్చి వెళ్ళిపోయేటోరు వారు.